Also, he was the first Minister of Education in independent India and mystics. About the time of the Indian Revolt of 1857.
Maulana Abul Kalam Azad గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ పట్టణంలో విద్యా సంస్థల లోపల మరి ఇప్పుడు టిమ్రిస్ 3 బాయ్స్ స్కూల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. మరి వారు జాతి కొరకు చేసినటువంటి సంస్కరణలు విద్యాపరంగా కానీ జాతి సమైక్య కొరకు పోరాడినటువంటి వ్యక్తి, మహోన్నతమైన గొప్ప వ్యక్తి. భారతదేశంలో మానై వంగునది మొక్కై వంగునది మానై వంగున అనే దానికి నిదర్శనంగా విద్య నేర్చుకుంటేనే ఈ జాతిలో మనకు గుర్తింపు ఉంటుంది, అప్పుడు మనము దేశ అభివృద్ధికి పాటుపడవచ్చనే ఉద్దేశంతో వారి లక్ష్యాన్ని మేమందరం కూడా ముందుకు కొనసాగిస్తూ మేమందరం ఈరోజు మైనార్టీ వెల్ఫేర్ డేగా మరియు మా ఆ గొప్ప వ్యక్తి స్మరించుకుంటూ మేమందరం కూడా దీంట్లో మమ్మల్ని భాగస్వాములు చేసినటువంటి టిమ్రీస్ 3 బాయ్స్ స్కూల్ కళాశాల పాఠశాల ప్రిన్సిపల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మళ్ళొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అబుల్ కలాం ఆజాద్, భారతరత్న అబుల్ కలాం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ బర్త్ యానివర్సరీ గురించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కూల్కి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఖాద్రి సార్ గారికి, షోయబ్ అలీ సార్ గారికి పిల్లల్ని ఉద్దేశించి వారికి ఒక భవిష్యత్తుకి ఎలా తోడ్పడాలి, ఎటువంటి స్టెప్స్ వేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు రెండు మాటలు మాట్లాడాలనే ఉద్దేశంతో వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. జాతికి ఆయన చేసినటువంటి కృషి ఎలాంటిది, పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, దేశం కోసం వాళ్ళు ఎలా పాటుపడాలని చెప్పడానికి ఈరోజు ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఈ స్కూల్లో. Thank you.